హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ మధ్య పాత కాయిన్స్ నోట్స్కు లక్షలు ఇస్తున్నారనే వార్తలు ఎక్కువగా వచ్చాయి. కానీ అన్ని కాయిన్స్ నోట్లకు అంత డబ్బులు ఇవ్వడం లేదు. మరి కొంతమంది డబ్బులు ఇష్టమని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ వీడియోలో మనం అసలు ఏ కాయిన్స్కి ఎంత విలువ ఉంది, ఈ కాయిన్స్ని మనం ఎక్కడెక్కడ అమ్మచ్చు అనే పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముంబై, అహ్మదాబాద్, ఢిల్లీ లాంటి ప్రదేశాల్లో పాత నాణాలు, నోట్ల ప్రదర్శన జరుగుతోంది. ఇక్కడ మనం పాత కాయిన్స్ని అమ్మడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చెల్లించాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా డబ్బులు ఇస్తున్నారు. ఎలాంటి కాయిన్స్కి ఎంత డబ్బులు ఇస్తున్నారు ఇప్పుడు చూద్దాం. పాత రూపాయి పంతొమ్మిది వందల అరవై రెండులో జారీ చేసినదై ఉంటే మీరు కేవలం ఒక కాయిన్తో ఏడు నుంచి తొమ్మిది లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది సిల్వర్ కలర్లో ఉంటుంది. ఈ కాయిన్ వెనుకాల అశోక స్తంభం ఉంటుంది. దానిలో హిందీలో భారత్ అని, ఇంగ్లీష్లో ఇండియా అని రాసి ఉంటుంది. మీ దగ్గర ఈ కాయిన్ ఉంటే మాకు కాల్ చేయండి. పాత రెండు రూపాయల కాయిన్ పైన అశోక స్తంభం ఉండి సత్యమేవ జయతే అని ఉంటుంది. హిందీలో భారత్ రూపీ అని, ఇంగ్లీష్లో ఇండియన్ రూపీ అని రాసి ఉంటుంది. దీనిపైన ఒక చిన్న మింట్ గుర్తు కూడా ఉంటుంది. ఈ రెండు రూపాయల కాయిన్తో పన్నెండు లక్షల వరకు సంపాదించవచ్చు. పాత ఇరవై ఐదు పైసల నాణెం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసినది అయి ఉంటే ఈ కాయిన్ చుట్టూ ఒక డిజైన్ లాగా ఉంటుంది. పదమూడు లక్షల రూపాయలు ఇస్తున్నారు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు ఉంటే ఈ ఒక్క నోటుతో పది లక్షలు, పది నుంచి పన్నెండు లక్షల వరకు మీరు సంపాదించవచ్చు. వన్ రూపీ నోటు పైన సీరియల్ నెంబర్ సెవెన్ వన్ జీరోతో ఉండి దానిపైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఉండాలి. అలా ఉంటే పదమూడు లక్షల రూపాయలు ఇస్తున్నారు ఎగ్జిబిషన్స్లో. మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న ఏ నోట్లో అయినా సీరియల్ నెంబర్లో స్టార్ ఉంటే ఈ నోట్స్ మార్ట్లో ఎక్కువ ధరలు పలుకుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.